మొన్న ఏం చేసినాం మేము యాక్చువల్గా తెలంగాణ జాగృతి నుండి జనవరి 6వ తారీఖు నాడు 2024లో మేము ఒక వినతి పత్రం ఇచ్చినాం, అసెంబ్లీలో పూలే గారి బొమ్మ పెట్టాలి అని. ఎందుకు అడిగినాం అసెంబ్లీలో పూలే బొమ్మ? మేము తెలంగాణ జాగృతి నుండి అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి 15 ఏళ్ల కింద నేనే దీక్ష చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో అంబేద్కర్ బొమ్మ పెట్టించుకోగలిగినాం అప్పుడు. ఆ స్ఫూర్తితోనే అసెంబ్లీలో పూలే బొమ్మ ఉండాలి. మీరు కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అన్నారు కదా, అంత పెద్ద నిర్ణయం ఇచ్చి మీరు బీసీలకు అధికారంలో భాగస్వామ్యం ఇస్తున్నారంటే మరి అసెంబ్లీలో పూలే బొమ్మ ఎందుకు పెట్టారు, పెట్టండి అని మనం ఫస్ట్ అడిగాం. దానికి వాళ్ళు లాస్ట్కి ఒక సంవత్సరం డిలే చేసి ఇప్పుడు ట్యాంక్ బండ్ మీద పెడతాం, అసెంబ్లీలో పెట్టామని ట్యాంక్ బండ్ మీద పూలే గారి విగ్రహం పెడుతున్నారు. సరే మంచిదే, హైదరాబాద్ నగరం నడిబొడ్డున ట్యాంక్ బండ్ మీద పూలే గారి విగ్రహం వస్తుంది. ఆ తర్వాత రెండోది ఏం అడిగినాం, అమ్మ సావిత్రిబాయి గారి జన్మదినాన్ని మీరు అఫీషియల్గా చేయండి, మహిళా దినోత్సవంగా చేయండి, మహిళా టీచర్స్ దినోత్సవంగా అని చెప్పి ఆ రోజు వేలాది మందితో ట్యాంక్ బండ్లో దీక్ష చేస్తామంటే, రేపు దీక్ష అంటే ఇవాళ ముందు రోజే ఆగమాగం ప్రకటించేసిరు సావిత్రిబాయి పూలేది. ఇప్పుడు ప్రతి జనవరి 3వ తారీఖు నాడు అఫీషియల్గా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా చేస్తామని చెప్పి ప్రభుత్వం. అంటే మీరు ఆలోచన చేయాలి బీసీ బిడ్డలారా, మనం అడగలేదు ఇన్ని రోజులు, అడిగితే కదులుతున్నారు. మనం మెల్లగా అడిగితే మెల్లగా కదులుతారు, గట్టిగా అడిగితే తొందరగా కదులుతారు. కాబట్టి గట్టిగా అడగాలంటే బలం ఉండాలి. మీరందరూ రైతులు, మీరందరూ ఊర్లలో వ్యవసాయం పనులకు దగ్గర ఉండేటోళ్ళు. మనం తాడు వేంతామన్నా, తాడు వేంతాం, ఒక చిన్న గరకతోనవుతుందా తాడు? అనేక గరకలు కలిపి పెడితే ఒక తాడు అవుతుంది. ఆ తాడు చాలా బలంగా ఉంటుంది, దాంతో మనం ఏమైనా చేయొచ్చు. నా రిక్వెస్ట్ మీ అందరితో ఏంటంటే, వీడు చిన్నోడు, వాడు పెద్దోడు, వీడి కులం, వాడు ఆ కులం, ఈమె ఆడమనే కదా, ఈమెతో ఏమవుతుంది, ఆయనతో ఏమవుతుంది, ఇట్లా దయచేసి ఆలోచన చేయకండి. అందరినీ కలుపుకోండి, అందరినీ బలవంతంగా రప్పించండి. రప్పించి ఉద్యమాలు చేసినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది.